ఓ కథ చెబుతాను వినండి. ఒక తాత, ఒక మనవడు, ఒక రహస్య టైమ్ మిషన్. మూడు కాలాల్లో జరగబోయే అద్భుత ప్రయాణం. ఖజానా కోసం కాదు, నిజమైన విలువ కోసం. ఈ కథ పేరు అరుణ్ టైమ్ మిషన్, తాతగారి ఖజానా. 2005లో కథ మొదలవుతుంది. అరుణ్ 30 సంవత్సరాల యువ శాస్త్రవేత్త. చిన్ననాటి నుంచే శాస్త్రవేత్త కావాలన్న కలతో బ్రతికాడు. కాని జీవితంలో ఎదురైన పేదరికం, అపజయాలు, అవమానాలు తన ప్రయోగాలను ఎవ్వరూ నమ్మలేదు. ఆయన గ్యారేజ్లో ఓ టైం మిషన్ తయారు చేస్తున్నాడు. ఆరాత్రి నిద్ర లేకుండా అన్నం మరిచి పని చేస్తాడు. ఒకరోజు ఒక వార్త, తాతగారి మరణం. తాత అంటే అరుణ్కి జీవితం. ఆయన వదిలిన పాత ట్రంక్ ఓపెన్ చేస్తాడు. దానిలో పాత లేఖ, ఓ పాత మ్యాప్, బంగారు నాణేలు. లేఖలో తాత రాసిన మాటలు: అరుణ్, ఈ బంగారం నీ జీవితాన్ని మార్చగలదు. కాని నీవు 1990కి వెళ్ళాలి. నన్ను కలవాలి. మళ్లీ 2030లో దానిని రక్షించగలవాడివే దాన్ని పొందగలవు. అరుణ్ తాత కోసం సమయాన్ని దాటి ప్రయాణించబోతున్నాడు. ముందుగా వెనక్కి ఓ 1990. 1990కి ప్రయాణించిన అరుణ్ తన వయస్సు ఇప్పుడు 15. తాతగారి ఊరు, పొలాలు, చెట్లు, పాత గుహలు. తాత భూమిలో ఏదో దాచుతున్నారు. అయితే అదే సమయంలో దొంగల దాడి. అరుణ్ ధైర్యంగా పోరాడి తాతను కాపాడుతాడు. తాత ఆశ్చర్యంతో, నిజంగా నీవే అరుణ్? తాత చెబుతాడు, ఇది ఖజానా మొదటి భాగం మాత్రమే. అసలైన భాగం భవిష్యత్తులో ఉంది. 2030లో ఎక్సో బాంక్లో తాతగారు స్వయంగా శాస్త్రవేత్త. తన మనవడు భవిష్యత్తులో టైం మిషన్ పూర్తి చేస్తాడని ఊహించి ఖజానా రెండవ భాగాన్ని ముందే ప్లాన్ చేశాడు. జెనెటిక్ లాక్ టెక్నాలజీతో భద్రపరిచి అరుణ్ మాత్రమే తెరవగలిగేలా ఏర్పాటు చేశాడు. అరుణ్ గుహలోకి వెళ్లి పజిల్స్, ట్రాప్స్ దాటి బంగారు పెట్టె తెరుస్తాడు. దానిలో మరో లేఖ, ఇది మొదటి భాగం మాత్రమే. అసలైన విలువ భవిష్యత్తులో ఉంది. అరుణ్ ప్రయాణిస్తాడు 2030లోకి. వయస్సు 55. ప్రపంచం పూర్తిగా మారిపోయింది. రోబోలు, డ్రోన్లు, డిఎన్ఏ లాక్స్, హోలో సిస్టమ్స్. తాత ఖజానాను జెనెటిక్ లాక్తో భద్రపరిచారు. రక్త సంబంధం తప్ప ఎవరూ తెరవలేరు. అరుణ్ ఇన్విజిబిలిటీ సూట్ ధరించి హోలో హ్యాకర్ సహాయంతో ఎక్సో బాంక్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ ముఖ గుర్తింపు, డిఎన్ఏ స్కాన్, శబ్ద గుర్తింపు అన్ని పరీక్షలు దాటి ఖజానా తెరుస్తాడు. అందులో తాతగారి బంగారు నాణేలు, వేల కోట్ల బిట్కాయిన్లు, టెక్ పేటెంట్లు, ప్రపంచాన్ని మార్చే డేటా టూల్స్. చివరగా తాత గళం వినిపిస్తుంది. అరుణ్, నీవే దీనికి అర్హుడు. అరుణ్ తిరిగి 2005కి వస్తాడు. వయస్సు 30. కాని జ్ఞాపకాలు, బలమైన లక్ష్యం ఉంది. తాత ఆశయాన్ని నిలబెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతడు స్థాపిస్తాడు పేద విద్యార్థులకు ఉచిత టెక్ విద్య గ్రామాల్లో డ్రీమ్ ల్యాబ్స్, యువ శాస్త్రవేత్తలకు మెంటార్షిప్, వృద్ధుల కోసం హెల్త్ టెక్ సేవలు. ఈ కథలో నిజమైన ఖజానా ఏమిటంటే పంచుకోవడం, మార్పు తీసుకురావడం. కాని మన శక్తిని ఉపయోగించి మరొకరి జీవితాన్ని మెరుగుపరచగలిగితే అదే అసలైన ఖజానా. ఇది అరుణ్ టైమ్ మిషన్ తాతగారి ఖజానా, మీకోసం, మీ తరం కోసం, భవిష్యత్తు కోసం. ఇలాంటి ఆసక్తికరమైన కథలు మరెన్నో వినాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.